M NEWS కి స్వాగతం. మండపేట మున్సిపల్ కౌన్సిల్ సాధారణ సమావేశం చైర్పర్సన్ పతివాడ నూక దుర్గారాణి అధ్యక్షతన 22 అంశాల ఎజెండాతో జరిగింది. ఎక్స్ అఫీషియో సభ్యులుగా ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు, ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు పాల్గొన్నారు. మండపేట మున్సిపల్ చైర్పర్సన్ పతివాడ నూక దుర్గారాణి అధ్యక్షతన ఎజెండాలో అంశాలు చర్చించి ఆమోదించారు. అనంతరం పట్టణంలో ప్రధానంగా ఎలక్ట్రికల్ పోల్స్ అలాగే కొత్త ట్రాన్స్ఫార్మర్లు అవసరం ఉంటుందని దానికి కావలసిన చర్యలు చేపట్టాలని చర్చించారు. అలాగే పట్టణంలో ఉన్న ఐరన్ ఎలక్ట్రికల్ పోల్స్ స్థానంలో సిమెంట్ పోల్స్ వేసేలా వెంటనే చర్యలు చేపట్టాలని చర్చించారు. అలాగే పట్టణంలో మెయిన్ రోడ్లో వాహనదారులకు ప్రజలకు తీవ్ర ఇబ్బందిగా మారిన రోడ్డు పక్కనే ఉండే ఆక్రమణలపై చర్యలు తీసుకుంటే బాగుంటుందని చర్చించారు. పట్టణంలో గత 3 నెలలుగా అద్దెలు వసూళ్లు కాని మున్సిపల్ షాపులపై చర్యలు ఎందుకు తీసుకోవడం లేదని ఎమ్మెల్యే వేగుళ్ల ప్రశ్నించారు. పట్టణంలో కుక్కల బెడద ఎక్కువగా ఉందని దానిపై టీడీపీ కౌన్సిలర్ కాశీ విశ్వనాథం చర్యలు తీసుకోవాలన్నారు. ఈ సమావేశంలో ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు, ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు, మున్సిపల్ వైస్ చైర్మన్లు పిల్లి గణేశ్వరరావు, వేగుళ్ల నారయ్య బాబు, కోఆప్షన్ సభ్యులు రెడ్డి రాజబాబు, రబ్బానీ, కమిషనర్ రాము, కౌన్సిలర్లు, అధికారులు పాల్గొన్నారు.
అది ఒకవేళ అందులో 5 లక్షల రూపాయలు పూర్తవలేదు కాబట్టి అది ఒకే ఒక రోడ్డుకి 5 లక్షలు అది ఓకే.
అవును సార్.
ఇంకేమైనా ఉన్నాయా అలాగా?
అటువంటి ఇంకేం లేవు సార్.
మొత్తం అన్నీ కంప్లీట్ అయిపోయినాయి.
సత్యబాబు గారు చెప్పినవి కూడా చేశాను సార్. 21వ వార్డు సత్యబాబు గారు చెప్పిన ప్యాచ్ వర్క్.
ఒకళ్ళు చెప్పారని అడగట్లేదు, అన్నీ కంప్లీట్ అయిపోయినాయి.
అవును సార్.
ఇప్పుడు ఈ 5 లక్షలకే ఏం గుర్తించారు?
సరే, ఇందులోనూ మేజర్ ప్యాచ్.
ఇది కరెక్ట్ కాదు, అసలు మనకి ఎన్ని ఉన్నాయి, అసలు ఏంటి ఆ పొజిషన్ అంతా ఒకసారి మీరు స్టడీ చేసుకుని ఎప్పుడైనా 5 లక్షలు సరిపోతే ఓకే, చాలకపోతే ఇంకో మీ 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 పెట్టాం అని చెప్పి ఆ గౌరవ సభ్యులు అందరూ 30 మంది చెప్పారు అనుకోండి, ఏదైనా మర్చిపోయి ఉంటే వాళ్ళు చెప్తారు, కానీ సరిపోతే గొడవలేదు. దాంతో పాటుగానే రోడ్లతో పాటుగా మెయిన్ డ్రైన్ కూడా చాలా చోట్ల రిపేర్లు ఉన్నాయి, అవి కూడా కావాల్సిందే పెట్టి మళ్ళీ మీటింగ్ సపరేట్ తీసుకొచ్చారనుకోండి, ఇంకా అవసరం అయితేనే అవన్నీ పెట్టుకుందాం.
అడిగిన దాని ప్రకారంగా గతంలో పిలిచి ఎప్పుడు రిపేర్ వర్క్లు అనేటువంటి ఏమంటే చేస్తుంటారు, పిలిచినటువంటి పెండింగ్ ఏమున్నాయనేటువంటిది చెప్పడం జరిగింది. ఆ పెండింగ్ అనేటువంటి రోడ్లకు సంబంధించినటువంటి అన్ని కంప్లీట్ అయిపోయినాయి, పెండింగ్ ఏమీ లేవు. ఒక రామచంద్ర కెనాల రోడ్డు వేద్దాం అనుకున్న 5 లక్షల రూపాయలు ఒకటి పెండింగ్ ఉంది, అది ఎవరో టెండర్ అయ్యలేదని చెప్తున్నారు, అంతేనా? దీంతో పాటు రెండు గవర్నమెంట్ టెలికాన్ఫరెన్స్లో గుంతలు ఉండకూడదు, డ్రైన్లు అన్నీ బాగు చేయాలనేటువంటిది సహజంగా చెప్తుంటారు. ఇక్కడ స్థానికంగా మీరు ఇక్కడ ఉన్నటువంటి లోకల్ ప్రజాప్రతినిధులను అడగటం కానీ, లేదంటే మీరు గుర్తించినటువంటి కానీ వార్డు వారీగా తిరిగి అవి ఏమన్నా మనం శాంక్షన్ చేసుకోవాలనుకుంటే వార్డు వారీగా తిరిగి ఎంత అవుతుంది అనేటువంటిది ఒక ఎస్టిమేషన్ ఒకటి తయారు కావాలి కదా. మీరే ఒక 5 లక్షలు
ఏ వాటికి ఎంత చేశారో అడగండి.
జెండా పెట్టేసి
అలా కాదండి, కూర్చొని చెప్తాను. ఏ వార్డుకి ఎంత వేయటం కాదండి, ఓవరాల్ గా టౌన్ అంతా ఉన్నటువంటి రోడ్లలో గుంతలు ఏమున్నాయి అన్ని పోస్టానికి పెట్టారు.
చెప్పారు, పెట్టే.
అంటే
ఎన్నిసార్లు చెప్పాలి? ఎన్ని ఉన్నాయి? 40 షాపులు ఉన్నాయి, 42 షాపులు ఉన్నాయి.
42 షాపులు డబ్బులు కట్టిన వాళ్ళు ఉన్నారా? 3 నెలలు దాటిన వాళ్ళు
అంటే ఏమన్నా మాట ఏమైనా కోర్టు కేసులా? మరి ఇంకేంటి మరి ఎందుకు మరి ఇంకా ఇంకేంటి బాబు, ఇంకేంటి ఇంకా
అంటే మనం నోటీసులు ఇచ్చాం సార్. లాస్ట్ మంత్ ఇచ్చాం, మీరు 1 లక్ష మంది నోటీసులు ఇచ్చాము. ఆఖరి దాంట్లో కట్టేసరికి 20 మంది ఉన్నారు కంప్లీట్. 42 మంది
మరి 20 నిమిషాలు పెట్టాలిగా.
కాదు సార్, 42 ఎందుకు చెప్తారు?
20 మంది
ఇంక 20 చెప్పండి, ఇంక 20 చెప్పండి.
20 సార్, 20 మంది ఉన్నారు.
మరి అన్ని 20 పెడతారుగా, ఎందుకు పెడతలేదు మరి మీరు? ఇప్పుడు దీన్ని కమిషనర్ గారిని పెట్టాలా, లేకపోతే మరి ఆర్ఐ పెట్టాలా, లేకపోతే మీ ఆర్ఓ గారిని పెట్టాలా, ఎవరిని పెట్టాలి? మనం తీర్మానం ఏం చేయాలి మేము కౌన్సిల్లో? ఆలోచించండి. కరెక్ట్గా వెళ్ళట్లేదు మన పని. ఎన్నిసార్లు చెప్పాలి? అవమాట ఎన్నిసార్లు చెప్తారు? అలా వద్దంటే మరి మీరు చెప్పాలన్నమాట. మేడం గారు పెట్టమంటారు, మీ అందరూ పెట్టమంటున్నాం, ఏంటి ఇబ్బంది?
మన బస్ స్టాండ్ యువతల మున్సిపల్ షాప్స్ అన్నింటిలో కూడా అరుగు దాటి వాళ్ళకి ఇచ్చినటువంటి ఆ షాపు ఎదురు అరుగు దాటేసి రోడ్డు మీద కంటే చట్టాలు గసులతో చేసేసుకుని అదంతా వాళ్ళ వస్తువులు, అమ్మకం వస్తువులన్నీ కూడా దారి పెట్టేస్తున్నారు. ఇంకా తారు రోడ్డు మీద ఉంచుతాను, తారు రోడ్డు పక్కన ఒక అడుగు ఉంచుతున్నారండి. బస్సు వెళ్తే మరి పక్కన ఉన్న ముసలోళ్ళు కానీ చిన్నపిల్లలు కానీ సైకిల్ మీద వెళ్ళినా స్కూటర్ మీద వెళ్ళినా ఏమి కారణం కదా, కొంచెం పడ్డారంటే అటు బస్సు కింద పడతారు, లేకపోతే సామాన్ల మీద పడతారు. మళ్ళీ కొనుక్కోలకు వచ్చిన పార్కింగ్ కూడా ఉండలేదు అక్కడ. ఈ అన్నీ పెట్టేయడం వల్ల ఎవరైనా కొనుక్కోవాలి ఆ షాపులోకి వెళ్ళినా పక్క షాపులోకి వెళ్ళినా స్కూటర్ పెట్టుకున్నా కూడా స్థలం లేదండి. ఇది లాస్ట్ టైమే దృష్టి తీసుకొచ్చానండి. మరి మనం చేయాలా, ఈ పోలీసు డిపార్ట్మెంట్ చేయాలా? అది కంట్రోల్ చేయకపోతే చాలా ప్రాణాలు పోయిన తర్వాత మనం విచారణ చేయాలి, లాభం లేదండి. సంతాపం తెలియజేశాను.
మంత్ మీటింగ్ లో ఈ సబ్జెక్ట్ డిస్కషన్కి వచ్చింది. ముందు మన వాళ్ళకి ముందు తీసి అదే సార్,
షాపులు కాదు, మొత్తం మాట్లాడారు. మొత్తం మాట్లాడినప్పుడు నేను చెప్పాను అది
అదే సార్ కంక్లూజన్.
మొత్తంలోకి వచ్చింది ఏంటి?
మనవాళ్ళు అంటే అదే
అంటే సార్ ఇప్పుడు ప్రతి అందులో ప్రతి
మున్సిపల్ షాప్లో వేరే బయట ఏంటి?
మున్సిపల్ మొత్తం జనరల్గా మాట్లాడారు.
మొత్తం సార్ సార్ చెప్పింది ఏంటంటే లాస్ట్ మంత్ మీటింగ్ లో ఏదో ఇప్పుడు ఎవరు మున్సిపాలిటీ వాళ్ళు అక్కడికి వెళ్ళినా మళ్ళీ ఏదో ఒక రకంగా ప్రెజర్ వస్తుంది. ఆ ప్రెజర్ ఏది రాకుండా ముందు మన వాళ్ళ ఎవరైతే ఉన్నాయో వాళ్ళ ముందు వెనక్కి తగ్గించి ఆ తర్వాత మిగతా డిపార్ట్మెంట్ వాళ్ళని పంపిస్తే బాగుంటది అన్నది సార్ ఒపీనియన్ సార్. అంతేగాని మనం ఏదో రోడ్డు మీదకి వచ్చారని ఒకరిని మొదలు పెడితే ఇంకా అది అలా ఇష్యూ పెద్దది అవుతుంది, కాంట్రవర్సీ అవుతుంది.
నాతో సహా ఎవరై ఉన్నా అన్నీ మన ముందు ఇక్కడ ఉన్న సభ్యులందరూ కూడా మాయ కానీ, మా బంధువులు కానీ, మనకు కావాల్సిన వాళ్ళు కానీ, మన పార్ట్నర్స్ కానీ తీసేయడానికి ముందు అందరూ ఇష్టపడితే మనం ఒక తీర్మానం చేసుకుని ఒక నిర్ణయం తీసుకుని చెప్దాం అధికారులకి. అంటే ఎవరు మాట్లాడుతున్నారు ఆ రోజున ఇప్పుడు నేను దాన్ని మీ వల్ల మేము కట్టుబడి ఉంటాను. ఇచ్చేదంటే ఇది అంటే తీరా వెళ్ళిన తర్వాత ఒకటి మీరు చెప్పొచ్చు, ఒకటి నేను చెప్పొచ్చు. దాని మీద అందరూ కలిసి ఏకనిర్ణయం చేసుకుందాం అని చెప్పాము. అందుకే చెప్పాను వెళ్ళ చేస్తే బాగుంటుందని చెప్పి నేను చెప్పాను. అంటే మొత్తం MANDAPETA బిజీ దగ్గర నుంచి చివరి వరకు, అలాగే ఈ చివరిని ఇలాగా ఈ చివరి వరకు
కలెక్టర్ గారండి మనకి చేసేద్దామని చెప్పారు కదండి.
ఎవరు కొడుతున్నారో అవన్నీ తీసేయండి, మండపేటలో నేను తీయండి.
సందులోకి వెళ్ళాలి అయితే.
మెయిన్ రోడ్ కావాలి.
ఆయన చెప్పారు కదా, మన ఏమన్నా ఎవరేమన్నా తీసేయండి, ఇబ్బంది పడ ఎవరు అడ్డు పడకండి అని.
మన మున్సిపల్ కొట్టు వరకు ఉంటుంది. ఏమన్నా రేట్లు పెరుగుతారు అంటే తీసేమని నోటీస్ ఇవ్వండి అంతే అనుకో.
ముందు ఎలా చూడాలి, సందులోనే ఎక్కువైపోయిందండి ముందు.
నేను మాట్లాడుకున్నా ఇందులో సగం మంది అధికారులు మళ్ళీ మీటింగ్లు మనకు ఉండరు. అంచేత మరలా మీటింగ్లో మనం అందరూ మాట్లాడుకుంటే ఇప్పుడు కమిషనర్ గారు ఎక్కడో వైజాగ్ వెళ్ళిపోతున్నారు, కమిషనర్ వైజాగ్ వెళ్ళిపోతున్నారు, ఇంకా ఎవరెవరు ఎక్కడెక్కడ ఉంటారో తెలియదు మనకి.
పోయి ఉన్నవాడు మాట్లాడుతున్నాను.
అంచేత మళ్ళీ మీటింగ్లో మనం మాట్లాడుకుంటే మనం ఏం మాట్లాడుకున్నా దాని మీద మనకి మనం అమలు చేయించుకోవడం బాగుంటుంది.
ఆమోదిస్తే నిర్ణయం చేయండి. ఆ నిర్ణయం ఎలాగా పేపర్ మీద ఉంటుంది కాబట్టి నెక్స్ట్ ఉండేవాడు ఎవడో పోయేవాడు ఎవడో అనేటువంటిది ఎవరు వచ్చినా ఆ పని చేయవలసిందే కదా, ఎవరి పని వాళ్ళు చేయవలసిందే కదా. పనులు వదిలి చేసేవాడు పనులు వదిలి చేయాలి, బిల్డింగ్ కొట్టేవాడు బిల్డింగ్ కొట్టాలి, రోడ్లు కొట్టాలి. అలాగే ఇందాక ఎమ్మెల్యే గారు మాట్లాడుతూ నా తోటి నుంచే ప్రారంభిద్దాం, అది నా దగ్గర ఉన్నా సరే తీసేస్తామని చెప్పాను. ఈ మధ్య టీవీలో హైదరాబాద్లో కొట్టుబళ్ళు చూస్తున్నాం మనం. అక్కడ ముఖ్యమంత్రి గారు కూడానే ఇందులో నా కుటుంబ సభ్యులు ఉన్నా సరే తీసేస్తాననేటువంటిది చెప్తున్నాడు. ఆయన కూడా ఆయన అన్నగారు ఎవరో ఆయన రాత్రి టీవీలో కనపడి నా బిల్డింగ్ అటువంటి ఇబ్బందులు ఉంటే కొట్టేయండి అని ఆయన చెప్తున్నాడు. అందరికీ ఆమోదం అయితే మండపేటలో ఈ టౌన్ మీద ఉండేటువంటి ఇంపార్టెన్స్ కొద్ది చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా మండపేటకి రావాలనేటువంటిది అందరూ ఈ స్థలాలు కొనుక్కుని ఇల్లు కట్టుకుని మొత్తానికి ఇక్కడ వస్తున్నారు. జనాభా పెరుగుతుంది. ఆ పెరిగిన దానికి అనుకూలంగా మనం ఇక్కడ ప్రణాళికలు అనేటువంటి ఉంటే భవిష్యత్తు బాగుండేటువంటి విధంగా ఉంటుంది. కొట్టేయాలనుకున్నప్పుడు ఒక నిర్ణయం తీసుకుంటే అప్పుడు హైదరాబాద్లో మొత్తం దేశం అంతా హైదరాబాద్ చూసేటువంటి విధంగా నిర్ణయాలు తీసుకున్నారు. ఆ విధమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటే మాకు అభ్యంతరం లేదనేటువంటిది మా రాజబాబు గారు కూడా చెప్తా ఉన్నాడు. అంటే మనం నువ్వు నేను చూసుకోక్కర్లేదు, మనం ఇక్కడ నిర్ణయం తీసుకుంటే ఎవరి పని వాళ్ళు ఉంటారు. ఇప్పుడు హైదరాబాద్లో వాళ్ళు ఎవరో కొట్టుపడేస్తున్నారు. ఎవడన్నా పొలిటికల్ లీడర్ కనపడుతున్నాడా, ముఖ్యమంత్రి కనపడుతున్నారా, మంత్రులు కనపడుతున్నారా? నిర్ణయం అనేటువంటిది పాలకపక్షంగా ఇక్కడ ఉన్నటువంటి మనం అందరం తీసుకుంటే ప్రజాప్రతినిధులు కానీ అమలు జరపడం అనేటువంటిది వాళ్ళు అమలు జరపకపోతే ఎందుకు అమలు జరపలేదు అనేటువంటి కౌన్సిల్లో వాళ్ళు నిలదీసి అడగాలనేటువంటి బాధ్యత మళ్ళీ వీళ్ళు పట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది.
భయం లేదండి ముందు.
వాళ్ళు చెప్తారు, అప్పుడు జోగేశ్వరరావు చెప్పారు, లేకపోతే తోట త్రిమూర్తులు గారు చెప్పారు, లేకపోతే వాళ్ళు చెప్పారు, వాళ్ళు చెప్పారు, ఇంకా ఆగిపోయినని చెప్పగలిగితే చెప్పవచ్చు అప్పుడు.
ఇప్పుడు నా వార్డులో చెప్పండి.
కానీ రాజబాబు గారు దీని మీద ఒక నిర్ణయం తీసుకుని సాధ్యమైనంత వరకు ముందుకెళ్తేనే బాగుంటది. కనీసం ఒక రిపోర్ట్ అన్నా తయారు చేయండి పోనీ, దానికి వెళ్తామా లేదా అనేటువంటి సంగతి ఎలా ఉందని ఏ వార్డు వారీగా లేకపోతే వీధుల వారీగా ఎవరు చూస్తారు ఇది? ఏమ్మా కాదు, రోడ్డు ఎంక్రోచ్ చేసినటువంటి ఏమున్నాయో ఎంకరేజ్మెంట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ ఒక రిపోర్ట్ అనేటువంటిది తయారు చేసి నెక్స్ట్ మీటింగ్ పెట్టండి, నెక్స్ట్ కౌన్సిల్కి.
ఇంకోటి ఏంటంటే కుక్కల బెడదండి, బాగా ఎక్కువగా ఉన్నాయి. రాలేదు సార్ ఇంకా. గతంలో మనం లిస్ట్ ఒకటి పంపించాం సార్ ఎంపీ గారు.
నేను చెప్పింది ఏంటంటే కొత్త స్తంభాల గురించి మీరు చెప్తున్నారు. ఆయన అడిగింది ఏంటంటే పాత ఇనప స్తంభాలు రీప్లేస్మెంట్ అడిగాడు ఆయన. పాత ఇనప స్తంభాలు రీప్లేస్మెంట్ మన డబ్బు పెట్టక్కర్లేదు అక్కడ. అందుచేత మన మీటింగ్లోనే చెప్పడం జరిగింది. ఏమైనా లిస్ట్ ఉంటే ఒకసారి విని నా మాట, ఏదున్నా మీ డిఏ గారికి ఇచ్చేయండి, గౌరవ సభ్యులు అందరూ కూడా. లేదంటే ఆల్రెడీ ఇంకో నా దగ్గరికి వస్తే నేను పంపించేశాను, ఒక నెల పైగా చేస్తా ఉన్నారు. అదేవిధంగా దగ్గర మన టౌన్లో అయితే 17 ట్రాన్స్ఫార్మర్ దాకా కొత్త మనకి వేయాల్సి ఉంది. మనం 3-4 వేసారు, మిగిలిన అన్నీ కూడా సెప్టెంబర్ నెలాఖరు వేసేస్తామని చెప్పి హెల్త్ కేర్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇన్సూరెన్స్ ఇచ్చారు. దాంతోపాటుగానే మనకి స్తంభాలు, ఇనుప స్తంభాలు కానీ లూజ్ ఫ్యాన్స్ కానీ, అదేవిధంగా ట్రాన్స్ఫార్మర్స్ కొన్ని కిందకు ఉన్నాయి. అంటే మనకి మామూలు చేతికి తగిలిన పిల్లలకి కానీ పెద్దలకు కానీ అలాంటివి కూడా ఏమైనా లిస్ట్ ఇచ్చారనుకోండి, మన మున్సిపల్ డీ గారికి ఇచ్చేయండి, మొత్తం అంతా కలిసి వాళ్ళకి ఇచ్చేస్తాం. దాన్ని బట్టి ఒక నెల అటు ఇటు అంటే మళ్ళీ రేపు అయిపోద్ది మనం అడగొద్దు, ఖచ్చితంగా 2 నెలల లోపల మొత్తం చేయించేద్దాం.
అంటే ఇదివరకే మనం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.